మీద కూడా కేసులు పెట్టారా?
పెట్టారా? పెట్టలేదా?
పెట్టారు. నిన్న డైరెక్ట్‌గా ఎఫ్ఐఆర్ చేపించారంట.
ఆ! నేను అడుగుతున్నది అది. ఇప్పుడేమన్నా ప్రెజెంట్ ఎఫ్ఐఆర్ కేస్ అయ్యిందా?
ఆ! అయింది మేడం.
ఆ! ఏ సెక్షన్‌లతో అయ్యింది?
143నో లేకపోతే 413 అని చెప్పారు మేడం మరి.
ఆ! 143 కాదులేమ్మా. ఆ!
FIR number.
ఆహా! ఎఫ్ఐఆర్ నంబరా?
ఆ!
సారీ, ఏం ఏం ఏదో సెక్షన్ కింద ఎఫ్ఐఆర్ అయ్యిందని అంటున్నావు. అదేంటి అనేది మీకు తెలియదు పూర్తిగా. అయ్యిందా అసలు?
అయింది.
అంతవరకు నిజమేనా?
ఆ! అంటే ఆ!
ఎవరి మీద? అందరి మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ మీద, అందరి మీద.
కుటుంబ సభ్యులందరి మీద.
ఏమయ్యా వాళ్ళంత టాక్సిక్ అన్నప్పుడు మళ్ళీ వాళ్ళ వెనకాల వెళ్ళి ఎందుకు చెప్పు? హ్యాపీగా నీ జాబ్ నువ్వు చేసుకోక, ఎంత మంచి జాబ్ చేసుకుంటున్నావు నువ్వు, నీ వర్క్ మీద ఎంత కాన్సన్ట్రేట్
లేదు మేడం. అంటే నేను మొన్నటి వరకు ఆ అమ్మాయి
ఆల్రెడీ దెబ్బతిన్నావు, మళ్ళీ వాళ్ళు చేస్తుంటే మళ్ళీ వాళ్ళ వెనకాలే పడుతున్నావు.
అంటే
నీతో పాటు మీ పేరెంట్స్ ని, మీ అన్నల్ని, తమ్ముడిని అందరిని ఇబ్బంది పడుతున్నావు.
మొన్నటి వరకు నేను ఆ అమ్మాయిని కప్పిపుచ్చి ఆ అమ్మాయితో మాట్లాడనివ్వకుండా చేస్తున్నారని చెప్పేసి నేను ఆ అమ్మాయి గురించి తిరిగాను మేడం. మొన్న మాత్రం ఆ అమ్మాయి ఒక మీడియా ఛానల్ నుంచి ఇంకో అక్క ఇంటర్వ్యూ చేశారు. అప్పుడు కాల్ చేస్తే వాళ్ళ మమ్మీ కొన్ని చెప్తుందనమాట. ఏమని చెప్తుంది, ప్రతిదీ అబద్ధాలు చెప్తుంది. వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వలేదు మాకు, డబ్బులు ఇవ్వకుండానే పేపర్లు రాపించుకున్నారు 5 లక్షలు ఇచ్చినట్టు.
5 లక్షలు వాళ్ళ కడుపు నిండలేదు. ఇప్పుడున్న గొడవ అంతా అది. వాళ్ళకి కావాల్సింది 15?
ఈ అమ్మాయిని కాపురానికి పంపించాలంటే నా ఇల్లు ఆమె పేరు మీద రాయించాలంట.
తర్వాత కూడా ఇలాగే చేస్తే ఏం చేస్తావు?
అంతేనా?
ఇప్పుడు ఏంటి అక్కడ కేసులు అనేది రాంగ్ కేసులు.
ఇంకేమైనా చెప్పేది ఉందా?
దాని తర్వాత నీ భార్య నీకు కావాలి, నీతో పాటు కాపురానికి రావాలా?
లేదు మేడం. అంటే మొన్నటి వరకు నేను నా భార్యను కావాలని చెప్పేసి నేను ప్రతి ఛానల్‌కెళ్ళాను.
ఇప్పుడు నీకు నీ భార్య కావాలా వద్దా?
ఇప్పుడు నాకు న్యాయం కావాలని చెప్పేసి
అదే ఏం న్యాయం కావాలి? భార్య కావాలా వద్దా?
నాకు ఇప్పుడు వద్దు మేడం.
భార్య వద్దు, కేసులు మాత్రం ఫాల్స్ కేసులు నీ మీద పెడుతున్నారు.
ఇప్పుడు వద్దు. ఫాల్స్ కేసులు పెడుతున్నారు. అండ్ నా దగ్గర అన్యాయంగా అయితే డబ్బులు తీసుకోవడం అనేది అన్యాయమే కదా మేడం. అందులో ఒకటి నేను చేసుకోనని చెప్పేసి ఫస్ట్ నుంచి చెప్పాను. నన్ను బెదిరించి బ్లాక్‌మెయిల్ చేసి ఎమోషనల్‌గా అలా చేసి
ఇప్పుడు నీకు నీ భార్య వద్దు, నీ మీద ఫాల్స్ కేసులు పెట్టాలి, ఇప్పుడు దానికి ఏంటి అండి అని చెప్పేసి నువ్వు అడగడానికి వచ్చావు. నీతో పాటు నీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళు, అంతేనా?
అండ్ పెట్టకూడదు.
సో ఇప్పటివరకు నువ్వు అంతా చెప్పావు కాబట్టి మరి ఇప్పుడు డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం ఏం చెప్తారో మనం విందాం. సార్
ఇంకేమైనా ఉందో చెప్పడానికి? అంతేనా?
అంతే. ఇప్పుడు భార్య వద్దు అని చెప్పేసి అన్నారు, అక్కడ కేసులు రాంగ్ కేసులు ఫైల్ చేస్తాం అని చెప్పేసి అంటున్నారు.
కాదు మేడం, ఈ 5 మినిట్స్లోనే 2 వేరియేషన్స్. భార్య కావాలి అని అన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఏమొచ్చి మళ్ళీ ఇప్పుడు వద్దు అంటున్నాడు.
అంటే అవును సార్. నేను
అసలు నీ క్లారిటీ ఉందా? మేము చెప్పాలి అంటే కనుక అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారనేది ఫస్ట్. ఒక నిమిషం తమ్ముడు, నువ్వు చాలా ఒత్తిడిలో ఉన్నావు అనేది అయితే నాకు అర్థం అవుతుంది. In a span of 4 years నీ జీవితానికి సంబంధించిన 100 సంవత్సరాల చిత్రం చూపెట్టేసావు, నీకు చూపెట్టేసుకున్నావు, మీ తల్లిదండ్రులందరికీ కూడా 70 mm సినిమా చూపెట్టేసావు. ఇప్పటికైనా నేను అనేది ఏంటంటే, ఇప్పటికైనా గెట్ సమ్ క్లారిటీ, ఒక థాట్ స్ట్రైట్గా ఉండు, డిప్రెషన్ తీసి పక్కన పెట్టు. వాళ్ళు నిన్ను ఒక ఆట ఆడిస్తున్నారు అంటే కనుక నువ్వు ఇలాగా అణిగి మణిగి తొక్కబడుతున్నావు కాబట్టి, ఒక డెసిషన్ మీద నిలబడలేకపోతున్నావు కాబట్టి నీతో పాటు నీ కుటుంబ ఒక్క పాయింట్ 3 minutes back నా భార్య కావాలి అని అన్నావు. బలవంతంగా సంతకం పెట్టించారండి, అది డైవర్స్ కూడా నాకు ఇష్టం లేదు, భార్య కదండి, ఆ అమ్మాయి మంచిదేనండి, ఆ అమ్మాయిని విడిగమని. మళ్ళీ కట్ చేస్తే ఫైనల్గా మేడం ఇప్పుడు ఏం కావాలంటే వద్దండి బాబు నాకు అని అంటున్నావు.
లేదు అంటే నేనేం చెప్పాలనుకున్నానంటే సార్, జస్ట్ 10 days back వరకు నేను ఆమె కోసం ఫైట్ చేశాను. ఆమె గురించే ఇదంతా చేసింది.
10 days back వరకు.
10 days back వరకు. ఎప్పుడైతే ఆమె మీడియా సమక్షంలోనే నన్ను ఒక మోసగాడు, మాయగాడు, ఆ అబ్బాయే నన్ను ఇలా చేసి బెదిరించి.
నువ్వు మీడియా సమక్షంలో మాట్లాడావుగా వాళ్ళ గురించి, ఇవన్నీ ఎవిడెన్స్లతో పాటు నువ్వు ఏం తగ్గలేగా.
యాక్చువల్‌గా నేను కావాలనే అడుక్కున్నాను మేడం. నేను ఎక్కడ అమ్మాయి పేరు కానీ, అమ్మాయి ఫోటో కానీ రివీల్ చేయలేదు.
అవును.
అండ్ మీడియా సమక్షంలోకి వెళ్ళి మాట్లాడేది నేను, నన్ను కదా మేడం. బయటకు వెళ్ళి సమాజంలో తిరిగేది నేను. ఇప్పుడు నన్ను చూసి నా పరువు కదా మేడం పోవాల్సింది. నేనేమి వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు కూడా చేయట్లేదు. ఒకవేళ నేను ఏమైనా తప్పుడు ఆరోపణలు చేసినా నా మీద డైరెక్ట్‌గా ఇగో ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు, ఇది సాక్ష్యం, ఆ అబ్బాయి తప్పు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నా మీద కేసు పెట్టినా దానికి నేను అర్హుణ్ణి ఆ శిక్షకి ఎలాంటి శిక్ష వేసినా. అలా చేయకుండా ఇలా మా పేరెంట్స్‌ని బెదిరిస్తున్నారు, విడిపోయేటప్పుడు వచ్చారని చెప్పేసి. పెళ్లి చేసినప్పుడు అయితే పేరెంట్స్‌ని అసలు అడగలేదు వాళ్ళు. విడిపోయినప్పుడు వాళ్ళే వచ్చారు తల్లిదండ్రుల్ని కేసు అని చెప్పేసి.
సో ఫైనల్గా నీకైతే కనుక ఆ అమ్మాయి వద్దు, వాళ్ళతో ఎటువంటిది అక్కర్లేదు. మళ్ళీ ఏమైనా ఫైనాన్షియల్ లావాదేవీల గురించి మాట్లాడుకుంటే దానికైనా నువ్వు రెడీయా? ఇంక ఇచ్చిందే చాలంటావా?
ఇచ్చింది చాలు సార్. కాకపోతే వాళ్ళకి పనిష్మెంట్ అనేది కావాలి.
కావాలి, ఇవ్వాలి, ఎందుకంటే చేసిన దానికి పనిష్మెంట్ ఇవ్వాలి.
ఎందుకంటే పనిష్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే 10 మెంబర్స్ కలిపి నన్ను, నేను ఒక్క సింగిల్ మ్యాన్ మ్యామ్. ఇంతమంది కలిపి నన్ను వెనక బ్యాక్గ్రౌండ్లో ఇంకా చాలామంది ఉన్నారు, వాటికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఉన్నాయి. నేను చేసుకుని అంటే బలవంతంగా పెళ్లి చేసింది కాక 1 మంత్లోనే భార్యాభర్తలను ఎలా విడదీస్తారు మేడం? పెద్ద మనుషుల సమక్షంలో చేసే పంచాయతీ విడాకులు అవుతాయి మేడం.
ఇప్పుడు ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మీకు మీ భార్యతో ఎటువంటి సంబంధం వద్దు, మీ లైఫ్ మీరు చూసుకుంటారు అంతే కదా?
నేను చూసుకుంటాను.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app download చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మొత్తం స్టోరీ వింటూ ఉంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే ఇక్కడ 2 things. ఒకటి ఏంటంటే ప్రస్తుతం నీకు ఏం కావాలి, నువ్వు ఇంకా చిన్నపిల్లడు, I think you're what 22, 23 ఇప్పుడు 24.
24 4.
నీకు మంచి ఆర్ట్ ఉంది, మంచి స్కిల్ ఉంది. నాకు వాళ్ళు ఎవరో నాకు తెలీదు, నువ్వు పంపించినటువంటి ఆడియోలు ఎవిడెన్స్లు మళ్ళీ ఇంకోసారి బహిర్గతం చేసి ఇక్కడ మళ్ళీ పబ్లిక్లో అదిగో ఎవిడెన్స్లు తీసుకెళ్ళి ఒక ప్లాట్ఫామ్ మీద పెట్టి మా పరువు తీసాడు అని చెప్పి నీ మే పరువు నష్టం దావా వేసి లేదంటే ఇంకో కేసు పెట్టి ఈ పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చుకుని మళ్ళీ నిన్ను పిండి ఆరేసి ఏంది గొడవ అనేటటువంటి పరిస్థితి రాకుండానే ఇక్కడ ఎవరు మారాలి మానసికంగా, ఎందుకంటే ఆల్రెడీ కోర్టు పరిధిలోనో లేదంటే ఎఫ్ఐఆర్ పరిధిలోనో ఉండేటటువంటి అంశం ఇక్కడ మాట్లాడచ్చా లేదా అనేది లాయర్ మేడం చెప్తారు. నాకేంటంటే ఇక్కడ over a span of 2.5 years, 2.5 సంవత్సరాల్లో ఎంత మారింది నీ జీవితం అనేది. ఒకటి ఆ అమ్మాయిని ప్రేమించటం, ప్రేమించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారా అంటే కనుక సరే ఆ అమ్మాయికి వయసు లేదు, నీకు అనుభవం లేదు, లేదంటే నువ్వు కెరియర్ పరంగా సెటిల్ అవ్వలేదు కాబట్టి చేసుకోలేదు. ఆ అమ్మాయి పోయి ఇంకో అతన్ని చేసుకుంది.
హ్మ్.
చేసుకున్నటువంటి ఆ అమ్మాయి ఎంతకాలం ఉందో మరి మనకు తెలియదు కానీ కాపురం చేసి అక్కడ విడాకులు కూడా తీసేసుకుని నీ వరకు పరిగెట్టుకుని బెంగళూరు వచ్చిందని అన్నావు.
హ్మ్.
సరే, కానీ వెళ్ళినటువంటి అమ్మాయి తర్వాత మళ్ళీ నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? ఆ అమ్మాయిని అప్పుడే దూరం పెట్టుంటే బాగుండేది కదా, అప్పుడే మీ తల్లిదండ్రులకు పరిచయం చేస్తుంటే బాగుండేది కదా, అప్పుడే మీ అమ్మగారికి అమ్మాయి ఇలాగ ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే కనుక నీ ఇండెసిసివ్నెస్ వల్ల, అంటే నిర్ణయం తీసుకునేటటువంటి క్రమంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవటానికి బహుశా సామాజిక పరమైనటువంటి ఇంగితం లేకపోవటమా, దానికి సంబంధించినటువంటి నేర్పరితనం లేకపోవటమా, లేదంటే సరైన సమయం సందర్భంలో సలహా తీసుకోకపోవటమా పెద్దలు అనేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి. మొదటి ఎపిసోడ్లో కూడా మొదటి దాంట్లో కూడా ఇదే కనిపించింది, రెండో దాంట్లో కూడా అదే కనిపించింది. ఏంటి, ఆ అమ్మాయి వచ్చినప్పుడు అమ్మాయి ఈ పలానా అమ్మాయి ఆల్రెడీ పెళ్ళయింది, ఇంతకుముందు నేను ప్రేమించుకున్నాను, వెళ్ళిపోయినటువంటి అమ్మాయి మళ్ళీ వెనక్కి వచ్చింది, విడాకులు తీసుకుంటున్నాను అంటుంది. ఆ అమ్మాయి చెప్పినటువంటి మాట వరకే నేను బ్లైండ్గా నమ్ముతున్నాను, ఇది ఎంతవరకు నమ్మచ్చమ్మా, ఇది ఎందుకంటే నా పెళ్ళే కాదు, ఇది కుటుంబానికి సంబంధించిన వ్యవహారం అనేది అక్కడ మీ సలహా సూచన లేదు. ఆఖరికి ఆ అమ్మాయిని మీ ఇంటికి పంపించేసుకుని మీరు బెంగళూరు నుంచి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళేంత వరకు మీ తల్లిదండ్రుల యొక్క కళ్ళు గప్పేశారు మీరు. చెప్తున్నాను నేను ఇవన్నీ ఒకదాని తర్వాత. తర్వాత ఆ ఇన్సిడెంట్లో తర్వాత ఏర్పడినటువంటిది ఇంకొక ఆగమగోచరం కలిగించి కన్ఫ్యూజ్ చేసేటటువంటి ఆస్పెక్ట్ ఏంటంటే 6 months అప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసినప్పుడు అదే ప్రెగ్నెన్సీ టెస్ట్లో HIV sexually transmitted diseases అనేటటువంటి దానికి నెగిటివ్గా వచ్చిన టెస్ట్ 9వ నెలలో ఎలా పాజిటివ్ వచ్చింది, అసలు ఎందుకు చేయవలసి వచ్చింది? చేస్తారు, టెస్ట్ చేస్తారా సార్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ప్రెగ్నెన్సీకి వెళ్ళే వాళ్ళందరికీ అంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీస్లో చేస్తారు కానీ, లేదంటే మనకి ఏదైనా డౌట్ ఉంటే కనుక ఆ అమ్మాయి కానీ మీరు కానీ ఏదైనా డౌట్ అడిగితే కనుక ఆ పద్ధతిలో చేయొచ్చేమో కానీ ప్రత్యేకంగా అది ఒక ఆనవాయితీ పద్ధతి ఏమీ కాదు. అది రెండో అంశం. సరే, ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిపోయింది, ఆ విడాకులు కాస్త వెళ్ళిపోయింది. తర్వాత ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఎంట్రీలో క్లియర్ కట్గా ఇందాక sreevani గారు అడిగినట్టు ఆ కుటుంబానికి మీ కుటుంబానికి పడదు అని తెలుసు. ఆల్రెడీ మీ అమ్మగారికి మీ కుటుంబానికి వ్యతిరేకంగా ఆల్రెడీ ఒక స్టెప్ తీసుకుని వాళ్ళు నట్టేట్టు ముంచారు. అక్కడే ఆ అమ్మాయి ఏవో కేసులు పెట్టుంటే కనుక ఈ కథే 2 years back ఆ అమ్మాయి ద్వారా మనం వినుండేవాళ్ళు, ఇప్పుడు వింటున్నాం కాబట్టి. అది కూడా ఈ అమ్మాయిని ప్రేమించడం మొదలుపెట్టావు, చాటింగ్లోకి వెళ్ళిపోయావు, ఆ కుటుంబానికి నీకు తెలియకుండానే దగ్గర అయిపోయారు. మీ కుటుంబ సభ్యులు దూరం పెట్టేటటువంటి ఆ కుటుంబానికి ఇలాగ బ్యాక్ రూట్లోంచి అంత మానసికంగా దగ్గర అవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? పోనీ అంత ప్రయత్నం చేసిన తర్వాత సరే సార్ నేను బ్లైండ్ ఫేత్తో నమ్మేస్తాను, నా కళ్ళు ఎదురుకుంటే ఏది కనిపిస్తే అది నమ్మేస్తాను, దాన్ని తవ్వటం తీయటం అనేటటువంటి నాకు అలవాటు లేదు అని నువ్వు అనొచ్చు. కానీ ఏదైతే కనుక ఆల్మోస్ట్ ఒక 8 months 1 year పాటు జరిగినటువంటి ఆ అమ్మాయితో జరిగినటువంటి ప్రయాణం వద్దు. ఎప్పుడైతే కనుక మీ తల్లిదండ్రులు వచ్చి నీ చంప పగలగొట్టారో అప్పుడేమొచ్చి బ్లాక్ చేయటం మొదలుపెట్టావు. అది ఎంతవరకు సబబు అనేది నా ప్రశ్న. అంటే వాళ్ళు కూడా ఒక నమ్మకాన్ని పెంచుకుని ఉంటారు కదా, ఆ కుటుంబం మమ్మల్ని వ్యతిరేకించినా కూడా ఈ అబ్బాయి మా అమ్మాయికి నచ్చినట్టుగా మా ఇంటి వాడు అవుతాడు అనేటటువంటి నమ్మకంతో వాళ్ళు కూడా ఒక ఆశ పెంచుకుంటారు, ఒక కోరిక పెంచుకుంటారు. ఎందుకంటే చూడటానికి నువ్వు బాగున్నావు, ఆ అమ్మాయి హైట్ ఉన్నా కూడా ఒక జాబ్ చేసుకుంటున్నావు, ఒక యానిమేషన్ జాబు, ఒక పక్కా శాలరీ, కొద్దో గొప్ప ఆస్తి ఉంది నీ దగ్గర. ఆ పీరియడ్లో వీళ్ళ కపటితనం, వీళ్ళ నాటకీయతనం అనేటటువంటిది నువ్వు కనుక్కోలేకపోయాను అని అంటున్నావు. సరే ఓకే, అది కూడా నమ్ముదాం. మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే కనుక మళ్ళీ వాళ్ళ అమ్మ ఏడుస్తున్నటువంటి వీడియో ఇవన్నీ పెట్టిన తర్వాత అప్పటికి కూడా మీ తల్లిదండ్రులకి చెప్పకుండా మళ్ళీ రెండోసారి రీకనెక్ట్ అయ్యే వాళ్ళకి. అంటే ఎన్ని సందర్భాల్లో పేరెంట్స్ యొక్క ఆలోచన శైలిని పక్కన పెట్టి, అరే నా గురించి నమ్మినటువంటి తల్లిదండ్రులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, బహుశా ఆ కుటుంబంలోనే ఏదన్నా ఒక లోపం ఉందేమో, వాళ్ళ ఆలోచన శైలి వ్యక్తిత్వాల్లో ఏమన్నా లోపం ఉందేమో, బహుశా దాన్ని మనం చూడాలేమో అనేటటువంటి దూరదృష్టి నీకు లేకపోవటం అనేటటువంటిది ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. సరే ఓకే, పెళ్ళి నువ్వు ఎలా చెప్తున్నావు అంటే, సార్ నన్ను పట్టుకుపోయారు సార్, గుడికి పట్టుకెళ్ళిపోయారు సార్, 10 మంది సార్, 20 మంది సార్, బలంతో తాళి కట్టించేశారు, ఇవన్నీ ఎలా ఉన్నాయి? ఇంత పెద్ద సభ్య సమాజంలో నీకంటూ ఒక స్నేహితులు ఉంటారు, లేదంటే తెలిసినటువంటి వెల్ విషర్స్ ఉంటారు, ఎవరి సపోర్ట్ అన్నా తీసుకోవచ్చు, ఎవరి సపోర్ట్ అన్నా తీసుకుని నా మీద ఇంత బలవంతంగా జరిగేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, నన్ను ఒంటరివాణ్ణి చేస్తున్నారు అనేటటువంటి అంశం ఎక్కడ నువ్వు మాట్లాడలేదు. ఎందుకు అంటే కనుక అందరినీ వ్యతిరేకించి ఇంత ప్రేమించేటటువంటి వాళ్ళు, నా గురించి ఇంత పడి చచ్చిపోయేటటువంటి వాళ్ళు, అల్లుడి కింద కాకుండా కొడుకుగా చూసుకునేటటువంటి ఒక అత్తగారు మళ్ళీ దొరుకుతుంది నాకు అనే ఉద్దేశంతో మళ్ళీ అందరినీ కప్పేసి మళ్ళీ పెళ్లి చేసేసుకున్నాం. అంటే చాలా సందర్భాల్లో చూసుకున్నాం మనం ఏంటంటే కనుక ఎవరు గొయ్యి వాళ్ళు తవ్వుకోవటం అనేటటువంటిది చాలా ఎపిసోడ్లో చాలా సందర్భాల్లో చూసుకున్నాం. ఇన్నిసార్లు గొయ్యి తవ్వుకుంటారా ఎవరన్నా? ఇన్నిసార్లు గొయ్యి తవ్వుకుంటారా? సరే సరే అంత అక్కడ ఎలాగైతే కనుక పెళ్ళి అయిన తర్వాత గుట్టురట్టయిందో ఇప్పుడు కూడా పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ గుట్టురట్టయింది. ఏంటంటే సార్ అదంతా కపటితనం సార్, నన్ను ట్రాప్ చేసేసారు, బయటకు వెళ్తే కనుక ఆ అమ్మాయికి ప్రాణ నష్టం ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో నన్ను బలవంతంగా ఇంట్లోపల కట్టిపడేశారంటే కనుక అది కూడా ఎంతవరకు మనం ఆలోచించాలి? ఒక ఎదిగినటువంటి మగాడు, ఒక అడల్ట్, నువ్వు అనుకుంటే ఎంతసేపు? సరే వాళ్ళు ఫోన్ బ్లాక్ చేసి నువ్వు వెళ్ళిపోయావు, దాని మీద కేసుల మీద కేసులు, తెగదెంపులు చేసుకుందాం అని రాసుకునేటప్పటికి 5 లక్షలు ఇచ్చావు. 5 లక్షలు ఇచ్చిన తర్వాత అక్కడితో లెక్క తేల్చుకో, అక్కడితో లెక్క తేలాలి కదా, అక్కడికైనా నీ ఇంగితో నీ ఆలోచన శైలి అనేటటువంటిది లోతుగా వెళ్ళాలి కదా. అప్పటికీ కూడా ఏంటి, ఇంకా అందులో వాయిస్ రికార్డింగ్స్లో మీ ఆవిడ మాట్లాడినటువంటివి కూడా ఉన్నాయి, మీ అత్తగారు మాట్లాడినటువంటివి కూడా ఉన్నాయి. నువ్వు చెప్ప పెట్టకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయావు అనేటటువంటి నీ మీద ఉన్న వ్యతిరేకతలో ఒక భాగస్వామి మీ భార్య కూడా ఉంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ వర్జన్ మనం వినలేదు.
సో ఇన్ని కథలు ఉన్నప్పుడు 5 లక్షలు ఇచ్చేసి మళ్ళీ నా భార్య కావాలి, నా భార్య కావాలి అని అనుకుంటే కనుక అప్పటికే 210% నమ్మకం చచ్చిపోయిన తర్వాత మళ్ళీ నీ భార్య ఎందుకు కావాలి అని అనుకుంటున్నావు? అంటే ఇక్కడ ఏమైందంటే నాన్న, ఇక్కడ నీ ఆలోచనతో కంటే నీ ఇమోషన్స్తో నువ్వు ఎక్కువ ముందుకెళ్తున్నావేమో అని నాకు అనిపిస్తుంది. ప్రేమించినప్పుడు తొందరపాటి ఇమోషన్స్, పెళ్లి చేసుకున్నప్పుడు తొందరపాటి ఇమోషన్స్, ఇంట్లో చెప్పకుండా ఉండటానికి కూడా ఇమోషన్సే కారణం. ఆఖరికి ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు ఇక్కడ కూర్చుని ఏమైందిరా బాబు ఇప్పుడు నీకేం కావాలంటే, సార్ దన్నం సార్ నాకు అక్కర్లేదు, ఆ అమ్మాయి అక్కర్లేదు, ఆ కుటుంబం అక్కర్లేదు, నాకు విడాకులు కావాలి, ఇక్కడితో తెగదెంపులు అన్నా. మల్లేష్ అనేటటువంటి ఈ అబ్బాయి ఇన్ని దశ దిశ ఇలా మార్చుకుంటూ ఒక ఆలోచన శైలి మీద నిలబడినటువంటి నువ్వు రేపటి రోజు మళ్ళీ ఇదే లైట్స్ ఆన్ చేసి కెమెరాలు ఆన్ చేసి ఇక్కడ కూర్చోపెడితే ఇదే మాట అంటావా అనేటటువంటిది మా అందరికీ ప్రశ్నార్థకరంగా అవుతుంది. మాకే కాదు మీ కుటుంబాన్ని అందరికీ ప్రశ్న ఇది. ఇప్పుడు నువ్వు ఏడవటం కాదు నాన్న, పేరెంట్స్ని ఎంత నేర్పిస్తున్నావు నువ్వు, అవునా కాదా? మొత్తం అందరూ అన్యాయం చేశారు. పేరెంట్స్ ఏమైనా నీకు అన్యాయం చేశారా? మీ అమ్మ నాన్నలు? నాన్న లేడుగా, నాన్న ఉన్నాడు. మరి అందరూ బాధపడుతున్నారు కదా, వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూరు కోర్టుల చుట్టూరు తిరుగుతున్నారుగా. ఈ 5 లక్షలు ఎవరివి, నీవా అమ్మ నాన్నలువా?
అంటే నేనే కట్టాలి.
అమ్మా నువ్వు అప్పు తీసుకొచ్చి ఇచ్చావా, నువ్వే కట్టుకోవాలా? ఇప్పుడు ఇక్కడ ఒకటే క్లియర్ కట్ నాన్న, ఏడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మనోధైర్యాన్ని పెంపొందించుకో, ఓకేనా? విన్నమాట ఒక్క నిమిషం నేను చెప్తాను. లీగల్గా ఏం చేయాలన్నది లాయర్ మేడం చెప్తాను. మానసికంగా నీ లోపల చాలా ఉధృతమైనటువంటి పరివర్తన రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. లేదంటే తప్పు మీద తప్పు చేయటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు రేపొద్దున బావా అని చెప్పి ఆ అమ్మాయి మళ్ళీ నీ దగ్గరకు వస్తే నీ మనసు మళ్ళీ కరగదా, మళ్ళీ ఆ దిక్కు నువ్వు కొట్టుకుపోవా? ఎందుకంటే కనుక ప్రతిసారి నిన్ను లోపలికి తెచ్చుకోవటం, డబ్బులు వసూలు చేయటం గురించి నిన్ను థ్రెట్ చేయటం అనేటటువంటిది వాళ్ళకి ఒక పరిపాటి, ఒక అలవాటుగా మారిపోయినప్పుడు నీ లోపల ఒక పరివర్తన రావాలి. నీ మాట మీద నువ్వు నిలబడాలి, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకోవాలి, నిన్ను నువ్వు కాపాడుకుంటే నీ కుటుంబాన్ని కాపాడుకో. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అర్థమవుతుందా మల్లేష్? ఇప్పటికైనా రియలైజ్ అవ్వు. పగా ప్రతీకారాలు ఇంకొదిలేసే వాళ్ళు ఆ మీడియాకి వెళ్ళారు కాబట్టి నేను ఇక్కడికి వెళ్ళానండి, ఇక్కడికి వెళ్ళాను కాబట్టి అక్కడికి వెళ్ళాను వద్దు. At the end of the day నీ భార్య వాళ్ళ కుటుంబం నీకు కావాలా వద్దా? 1.25 లక్ష చెప్పావు నీ భార్య గురించి వాళ్ళ కుటుంబం గురించి. ఎప్పటికీ కావాలి అంటే కనుక మళ్ళీ నువ్వు ఆలోచించట్లేదు, మళ్ళీ నీ గుంత నువ్వు తవ్వుకుని మళ్ళీ అందులో పడబోతున్నావు అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ నువ్వు డిప్రెషన్లో ఉన్నావు, నీ మానసిక పరిస్థితి అస్సలు బాగాలేదు జరిగినటువంటి పరిణామాల వల్ల. ఈ డిప్రెషన్లో తీసుకునేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి నిర్ణయాలు 100కి 100 పాళ్ళు ఫాల్స్ అవుతాయి, తప్పుడు అవుతాయి. నువ్వు డిప్రెషన్ నుంచి బయటికి రావాలి, క్లియర్ అవ్వాలి. నిద్ర పడుతుందా? తింటున్నావా సరిగ్గా? సూసైడ్ ఆలోచనలు వస్తున్నాయా? నీ షో అయిపోయిన తర్వాత నా దగ్గరికి రా, నేను మాట్లాడతాను.
Okay madam, thank you.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.